ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇటీవల ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై ఒక కమిటీ అయితే వేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కమిటీ వచ్చేసి అధికారులతో కూడిన కమిటీ. దానికి చైర్మన్గా నవీన్ మిట్టల్ గారు ఉండడం జరిగింది. యాభై డిమాండ్స్పై చర్చ కూడా చేయడం జరిగింది. సో ఈ డిమాండ్ ఏదైతే ఉందో వాటిని ఉద్యోగ సంఘాలతో సమావేశం అయినప్పుడు వాటిని అర్థం చేసుకున్నా అని చెప్పేసి నవీన్ మిట్టల్ గారు చెప్పడం జరిగింది. మొత్తం యాభై ఏడు డిమాండ్స్, అందులో ఏవేవో మనం ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసి మనకు ఉద్యోగుల ప్రధాన డిమాండ్స్ చూసినట్లయితే ఇక్కడ సిపిఎస్ రద్దు చేయడం, పాత పింఛన్ పథకాన్ని పునరుద్ధరింపజేయడం, ఇది కొంచెం టైం తీసుకుంటుంది. జీవో మూడు వందల పదిహేను సమీక్షించి బాధితుల బదిలీల కోసం సూపర్ న్యూమరీ పోస్టులను క్రియేట్ చేయడం, స్థానికత కోల్పోయిన ఉద్యోగ ఉపాధ్యాయులను వీలైనంత త్వరగా వారి స్థానిక జిల్లా కేటాయించడం. ఓకే, ఇది కూడా పెద్ద విషయం కాదు వాళ్ళకు. ఉపాధ్యాయులకు ఏకీకృత సర్వీస్ రూల్స్, ఇది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి సమస్య. ప్రభుత్వం, ఉద్యోగులు, పెన్షన్దారుల సహకారంతో ఉద్యోగుల ఈహెచ్ఎస్ పథకం, ఇది పెద్ద విషయమే కాదు వాళ్ళకు. ఎందుకంటే కాంట్రిబ్యూషన్, ఎంప్లాయీస్ కాంట్రిబ్యూషన్ కూడా ఉంటుంది కాబట్టి ఇది అమలు చేయడం పెద్ద విషయం కాదు వాళ్ళకు. రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి ఒకటి నుంచి పెండింగ్లో ఉన్న ఐదు డిఎల్ వెంటనే విడుదల చేయాలి విత్ అరియర్స్తో సహా. ఇది పెద్ద విషయమే, ఎందుకంటే ఖజానా ఖాళీ అని చెప్పేసి అంటున్నారు. మరి ఖజానా ఖాళీ అన్నప్పుడు ఏ విధంగా వీళ్ళు అడ్జస్ట్ చేస్తారో చూడాలి. అలాగే ముఖ్యంగా చూసినట్లయితే అన్ని జిల్లాలకు డిఈఓలు, డి డిప్యూటీ ఈఓలు పోస్టులు, ఓకే, ప్రతి మండలానికి ఎంఈఓ పోస్టులు. చాలామంది ఉద్యోగులు పదోన్నతి లేకుండా పదవీ విరమణ చేసిన నేపథ్యంలో సెప్టెంబర్లోగా అన్ని విభాగాల్లో పదో పదోన్నతులు కూడా ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. సో ఇందులో కొన్ని అంటే బదిలీలు కానీ పదోన్నతులు కానీ కొన్ని కొన్ని విషయాలు మాత్రం ఆర్థికేతరమైనటువంటివి కాబట్టి వాటిని వెంటనే క్లియర్ చేయడానికి అవకాశం ఉంది అని చెప్పేసి అయితే గౌరవ నవీన్ మిట్టల్ గారు చెప్పడం జరిగింది. సో త్వరలోనే నివేదిక అనేది ప్రభుత్వానికి అయితే సమర్పిస్తారు. మరి దానిపై సీఎం ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం. ఇది మనకు ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.